M NEWS కి స్వాగతం. జనసేనపార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొణిదెల నాగబాబు కుమార్తె నిహారిక కాకినాడజిల్లా పిఠాపురంలో సందడి చేశారు. నిహారిక కొణిదెల ప్రొడక్షన్లో నిర్మాణమైన కమిటీ కుర్రోళ్ళు మూవీ యూనిట్ సభ్యుల పర్యటనలో భాగంగా పిఠాపురంలో పాదగయ క్షేత్రాన్ని దర్శించుకున్నారు. ఆలయ ఈవో దుర్గా భవాని నిహారిక బృందానికి ఆలయ మర్యాదలు చేశారు. అనంతరం నిహారిక చేబ్రోల్లో ఉన్న పవన్ కళ్యాణ్ నివాసానికి వెళ్లారు. కమిటీ కుర్రోళ్ళు చిత్రం ఈ నెల 9న విడుదల కానుంది. మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.